హాయ్ అండి, ఐఎమ్ భాగ్యలక్ష్మి. నేను గోదావరిఖని నుంచి మాట్లాడుతున్నాను. నేను ఈరోజు ఈ HSW enterpreneurగా ఎంతో సక్సెస్ఫుల్గా ఉన్నాను. సో ఒకసారి నా లైఫ్ స్టైల్ ఏంటో, ఎలా ఈ HSWలోకి వచ్చానో నేను ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. నాకు 2008లో మ్యారేజ్ అయిందండి. సో నేను పిల్లలు పుట్టాక నాకు ఇద్దరు పిల్లలు. ఇద్దరు పిల్లల తర్వాత నాకు ఏదో ఒకటి చెయ్యాలి, ఇంట్లో ఊరికనే ఉండకూడదు అని చెప్పేసి నేను స్కూల్లో జాయిన్ అయ్యాను. సో మా పిల్లల కోసం కూడా నేను ఆలోచించి స్కూల్లో జాయిన్ అయ్యాను. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కావద్దు, లంచ్ బాక్స్ కానీ కేరింగ్ కానీ, చిన్న పిల్లలు కదా, సో వాళ్ళ కోసం నేను స్కూల్లో జాయిన్ అయ్యాను. 2011 నుంచి నేను 20 వరకు స్కూల్ ఫీల్డ్లో ఉన్నానండి. నా పిల్లల్ని చూసుకుంటూ నేను స్కూలు, ఫ్యామిలీ ఇవన్నీ చూసుకుంటూ స్కూల్ ఫీల్డ్లో 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వచ్చింది నాకు. అండ్ అప్పుడే కరోనా రావడం వల్ల అసలు ఏం చేయాలి ఎట్లా అనేది కొంచెం ఆలోచించుకొని ఇంట్లో ఉండి బోర్ అనిపించేసి నేను ఒక డెసిషన్కి వచ్చినా అండి. ఇప్పుడు ఏంటంటే బొటిక్ బాగుంది, లేడీస్ ఓరియంటెడ్గా నేను ఏదైనా చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆలోచించుకొని ఒక ఎక్స్ brand మిషన్ తీసుకున్నాక దాంతో చాలా సఫర్ అయ్యానండి. అది చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి.
ఈ చిన్న ఫ్రేమ్ డబల్ డబల్ పెట్టడము, తీయడము, హ్యాండ్ 2 టైమ్స్ పెట్టడము, ఒక్కొక్క నెక్ వచ్చేసి ఏంటంటే అప్డేట్ అవుతుంటే నెక్ వచ్చేసి 3 పార్ట్స్ అట్లా కూడా చాలా పెద్ద పెద్ద డిజైన్స్ వల్ల నేను ఆ చిన్న మిషన్తో చాలా సఫర్ అయ్యాను అండి. అలా చిన్న మిషన్ నుంచి ఆలోచన వచ్చి వచ్చి ఏంటంటే యూట్యూబ్లో సెర్చ్ చేయడము స్టార్ట్ చేశాను. ఇంకా ఫర్దర్గా ఇంకేమన్నా అప్డేట్గా వెళ్తే బాగుంటుందని చెప్పేసి ఒకసారి యూట్యూబ్కి వెళ్ళి నేను అన్నీ చూశాను. అప్పుడు ఈ 12 నీడిల్స్ మిషను అండ్ పెద్ద ఫ్రేమ్ మిషను ఇది ఉంది, చాలా రకాలు ఉన్నాయి. కాకపోతే అందులో మళ్ళీ మనకి ఏదైతే బాగుంటుంది, ఏదైతే రిపేర్స్ రాకుండా ఉంటుంది, ఏదైతే బ్రాండెడ్ అవుతుందో అని చాలా సెర్చ్ చేశాను. చాలా చాలా సెర్చ్ చేయగా నాకు తెలిసిన నియర్ అండ్ డియర్ బ్రదర్ ఒకతను కోటి ఇంతకుముందు HSW machine తీసుకున్నారు. వాళ్ళు బొటిక్ స్టార్ట్ చేశారు. సో వాళ్ళను నేను చూసి తీసుకొని దానికే వెళ్ళిపోదాము, అది బ్రాండెడ్ అని చెప్పేసి నేను అది ఒకసారి సెర్చ్ చేసి శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్కి ఫోన్ చేసి రమేష్ గారితో మాట్లాడడం జరిగింది. వెళ్ళి అక్కడ డెమో ఇవ్వడం జరిగింది. తను అవన్నీ వినేసి నేను వెంటనే HSW machine తీసుకున్నానండి. ఆ HSW machine తీసుకొని నేను 2 ఇయర్స్ 3 ఇయర్స్ వర్క్ చేశాను. నాకు అందులో అది చాలా బాగా నచ్చింది ఆ మిషన్. ఎందుకు అని అంటే అందులో అసలు రిపేర్స్ అనేవి లేవు. ప్లస్ ఆన్ టైంలో మనం డెలివరీ ఇవ్వగలిగేంత ఫాస్ట్గా కుడుతుంది. వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుంది. వర్క్ అనేది చాలా నీట్గా అంటే నీట్గా వస్తుంది. సో HSW branded అనేది నాకు అప్పుడు అర్థమైంది. ఇది బ్రాండెడ్ మిషన్ అని ఎందుకు అన్నానంటే వర్క్ నీట్గా రావడం, మంచిగా ఉండడం, కస్టమర్స్ సాటిస్ఫై అవ్వడము, మళ్ళీ మళ్ళీ నాకు ఎక్కువ కస్టమర్స్ ఇంకా ఒక బ్లౌజెస్ను చూసి ఇంకా ఇంకా పెరగడం, అట్లా కస్టమర్స్ చాలా పెరిగారండి. అందుకే నేను ఇది బ్రాండెడ్ అంటున్నా. దీనికి రిపేర్స్ కూడా ఏం లేవు. ఇట్లా కస్టమర్స్ ఒక్కొక్కరు హ్యాపీగా ఫీల్ అయ్యి అప్డేటు బాగా వస్తుంటే నేను ఎంత పెద్ద డిజైన్ అయినా చాలా నీట్గా కుట్టగలిగాను. సో కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇలా ఇలా నాకు కస్టమర్స్ కూడా చాలా పెరిగి ఇంకా ఎందుకు మనం అప్డేట్ అవ్వద్దు, ఇంకా ఎందుకు మనం ఎక్కువ వెళ్ళొద్దు అని చెప్పేసి నేను ఇంకో మిషన్ తీసుకుందాం అనే ఆలోచన చేశానండి. సో ఈ ఆలోచనలో నేను ఇంకా వేరే వేరే కంపెనీస్కి వెళ్దామా లేకపోతే ఇదే కంపెనీలో ఉందామా అని చెప్పేసి ఆలోచించి నాకు దీంతో ప్రాబ్లం ఏం లేదు, మళ్ళీ వర్క్ చాలా నీట్గా ఉంది, దీంతో నాకు కస్టమర్స్ కూడా చాలా పెరిగారు. సో నేను ఇదే మిషన్ తీసుకుందాము అని చెప్పేసి మళ్ళీ ఇందులోనే HSWలోనే 5G machine update version వచ్చింది కాబట్టి అదే తీసుకుందామని డిసైడ్ అయ్యి నేను అదే మిషన్ ఓ 2 months back తీసుకున్నానండి. సో ఇంకా నేను చాలా బ్లౌజెస్ కుట్టగలిగాను. ఎంతమంది కస్టమర్స్ వచ్చినా వాళ్ళని సాటిస్ఫై చేయగలిగాను. ఆన్ టైంలో డెలివరీ ఇచ్చాను. నాకు HSWతో మంచి బంధం ముడిపడి ఉందండి. సో HSW నేను అది ఖచ్చితంగా బ్రాండెడ్ అని చెప్పగలుగుతా, ఆన్ టైంలో ఇవ్వగలుగుతామని చెప్పగలుగుతా. మేము ఎప్పుడైనా HSW ఫ్యామిలీయే. సో ఇంత మంచి కంపెనీ నాకు అసలు తెలవడం కూడా చాలా మంచిదైందండి. నేను ఇప్పుడు బిజినెస్లో కూడా చాలా బాగా రన్ చేయగలుగుతున్నాను. ఒక టీచింగ్ ఫీల్డ్ నుంచి వచ్చి ఇందులో ఇంత సక్సెస్ఫుల్గా రాణించగలుగుతున్నాము, చేయగలుగుతున్నాము అంటే అది కేవలం HSW వల్ల అండి. సో నాకు చాలా బాగా నచ్చింది. నాకు దీనివల్ల ఇంట్లో కూడా చాలా బెనిఫిట్స్ నేను బాగా సంపాదించగలుగుతున్నాను. నేను ఈ టీచింగ్ ఫీల్డ్ నుంచి ఈ HSWకి వచ్చాను. ఆ టీచింగ్ ఫీల్డ్ కంటే కూడా నేను ఇందులో ఇంట్లో ఉంటూ పిల్లల్ని చూసుకుంటూ ఫ్యామిలీని చూసుకుంటూ ఈ ఎంబ్రాయిడరీ వర్క్స్ చేయడం అనేది నాకు చాలా చాలా బాగుందండి. టీచింగ్ ఫీల్డ్ కంటే కూడా ఈ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది చాలా బాగా నచ్చింది నాకు, ఇంట్లో అందరినీ చూసుకుంటూ చేయడం. సో ఇప్పుడు నేను మీకు నేను చేసిన వర్క్స్ కూడా ఒకసారి చూపిస్తాను, నా మిషనరీస్ కూడా ఒకసారి చూపిస్తాను, చూడండి. ఇదే అండి నేను HSW కార్టస్ మిషన్ తీసుకుంది ఫస్ట్. ఇది నా మొదటి మిషన్. దీంతోనే నేను సక్సెస్ఫుల్గా రాణించగలిగాను. సో బిజినెస్ ఇంకా గ్రోత్ పెరిగి ఈ కస్టమర్స్ ఇంకా ఎక్కువ అయిపోయి డైలీ 1 or 2 బ్లౌజెసే దీని మీద కుట్టడం సరిపోవట్లేదని చెప్పేసి నేను HSWనే ఇంకొకటి తీసుకోవాలని డిసైడ్ అయ్యి అప్పుడే ఈ 5G మిషన్కి వచ్చానండి. ఇది 5G latest updated version.
ఇందులో చాలా స్పెసిఫిక్గా ఇంకా దానికంటే ఇది దీనిలో వేరియేషన్స్, అప్డేట్ వర్షన్స్ చాలా ఉన్నాయండి. ఇందులో కలర్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. కట్టరు మనకు ఇందులో స్పెషల్గా వస్తుంది. కలర్ ఆప్షను, కట్టరు రెండు ప్లస్ మెజర్మెంట్స్, పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ ఈ 5G అప్డేట్లో వచ్చాయండి మనకు. అండ్ ఇంకా ఈ నిడిల్ పొజిషన్ అనేది పర్ఫెక్ట్గా చూపిస్తుందండి. నిడిల్ పొజిషన్తో మనం ఏ ఏ నిడిల్ నడుస్తుంది ఏంటి అనేది ఈజీగా తెలుసుకోవచ్చు. అండ్ టైమర్ కూడా ఎన్ని ఎన్ని అవర్స్లో అయిపోతుంది బ్లౌజ్ అనేది మెయిన్గా మనకి ఇందులో 5G అప్డేట్లో ఉందండి. ఇదేంటంటే 2 మంత్స్ అవుతుందండి. ఇంకా నేను దసరా వస్తుందని చెప్పేసి 2 మంత్స్ బిఫోరే తీసేసుకున్నాను. సో నాకు ఈ దసరా కూడా చాలా బాగుంది. తర్వాత సర్వీస్ శ్రీ వెంకటేశ్వర అంటే HSW వాళ్ళది ఫోన్ కాల్స్ చేసినా లేకపోతే ఏదైనా సర్వీస్ ఏదైనా ఇబ్బంది ఉండి రమ్మన్నా కూడా తొందరగా వస్తారు. సో మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు, తొందరగా రెస్పాండ్ అవుతారు. రమేష్ అన్నయ్య కూడా ఒక సింగిల్ కాల్కే లిఫ్ట్ చేస్తారు. సో ప్రాబ్లం ఏం లేదు. నాకైతే సర్వీస్ చాలా బాగా నచ్చే నేను సెకండ్ మిషన్ కూడా HSW తీసుకున్నాను. ఇందులో ప్రతి ఒక్కటి ఇదే అని కాదండి, మనకి ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళు తొందరగా సాల్వ్ చేస్తారు. నాకు అందుకే బాగా నచ్చేసి సెకండ్ మిషన్ కూడా ఇదే తీసుకున్నాను. నా ఫస్ట్ మిషన్ HSW కార్టూస్ అప్పటి నుంచి తను నా రెగ్యులర్ కస్టమర్ అండి. ఒకసారి తన మాటల్లోనే విందాం మనం.
హాయ్ అండి, నా పేరు వచ్చేసి ప్రత్యుష్ణ. నేను తన దగ్గర రెగ్యులర్ కస్టమర్ని. నేను కార్టూస్ మిషన్ ఉన్నప్పటి నుంచి తన దగ్గర నేను బ్లౌజెస్ అనేది స్టిచ్ చేయించుకుంటున్నాను. ప్రతి ఒక్కటి డిజైన్ వైజ్గా కానీ దేంట్లోనైనా ఆన్ టైం ఇస్తుంది. డిజైన్స్ కూడా పర్ఫెక్ట్ ఉంటాయి తన దగ్గర. కంపేర్ చేస్తే అందరితో కానీ తన డిజైన్ అనేది నాకు చాలా బాగా నచ్చుద్ది. అందుకని చెప్పేసి ఎప్పుడైనా ఇక్కడే నేను ప్రిఫర్ చేస్తాను. నా నుంచి ఇంకా నా ఫ్రెండ్స్ కానీ అందరికీ నా ఫ్యామిలీలో కానీ ఈ డిజైన్స్ బాగుంటాయి ఇలా వేయించుకోండి అని చెప్పి తీసుకొస్తూ ఉంటాను అన్నట్టు. నా ఫ్రెండ్స్ని ఫ్యామిలీ వాళ్ళందరినీ కూడా తన దగ్గరికే చెప్తాను, ఇలా బాగుంటుంది ఇలా చేసుకోండి అని. ఏదైనా న్యూ డిజైన్ కానీ ఏదైనా నాకు ఆన్లైన్లో ఏది కనిపిస్తే ఆ డిజైన్ బాగుంది వేయించుకోవాలని అంటే ఫస్ట్ తననే కాంటాక్ట్ అవుతాను. ఇలా బాగుంది, నాకు ఈ డిజైన్ కావాలి, ఇలా అయితే నాకు పర్ఫెక్ట్ ఉంటుంది అని చెప్తా. ఆన్ టైంలో నాకు అలానే వర్క్ చేసి ఇచ్చేస్తుంది. ఎంత బిజీగా ఉన్నా సరే ఈరోజు ఒక 2 డేస్ ముందు కానీ ఒక 1 డే బిఫోర్ చెప్పినా కూడా నాకు ఆ నైట్ కల్లా నాకు బ్లౌజ్ కంప్లీట్ అయిపోయి వచ్చేస్తుందండి.